నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. markapur పట్టణంలోని ప్రధాన వీధుల్లో isckon సంబంధించిన ప్రతినిధులు radhayatra ను వైభవంగా నిర్వహించారు. శుక్రవారం రాత్రి markapur పట్టణం నుంచి ఈ యొక్క radhayatra లో పురవాసులు, శ్రీకృష్ణ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. harekrishna నామస్మరణతో మార్కాపుర వీధులన్నీ కూడా మార్మోగాయి. ఎడ్ల బండి పైన స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను ఏర్పాటు చేసి నయనానందకరంగా విద్యుత్ దీపాల అలంకరణతో అద్భుతంగా ఈ యొక్క ప్రదర్శన సాగింది. ప్రదర్శనలో భక్తులు తన్మయత్వంతో హరే రామ కీర్తనలు, harekrishna కీర్తనలు ఆలపిస్తూ నృత్యం చేస్తూ ఉత్సవాన్ని విజయవంతం చేశారు. markapur పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నారు. గాయం దశరథరామిరెడ్డి, బైసాని కిషోర్ బాబు, ఇమ్మడిశెట్టి వీరారావు, చిక్కా మధు తదితరులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు. అమల్ నిమయదాస్ పర్యవేక్షణలో ఈ యొక్క ఉత్సవం వైభవంగా సాగింది.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.